సిటీ సిటీ ప్రెసిడెంట్ అయినటువంటి నంద్యం శ్రీనివాస్ గారికి, అలాగే RAJAHMUNDRY సిటీ కోఆర్డినేటర్ మాకు అత్యంత ఆప్తులైనటువంటి శివరాం సుబ్రహ్మణ్యం గారికి, మాజీ ఫ్లోర్ లీడర్ షర్మిలారెడ్డి గారికి, అలాగే మా యువ నాయకుడు జక్కంపూడి గణేష్ బాబుకి, పార్లమెంటరీ ఎస్సీసెల్ అధ్యక్షులు రామ్ జోగి గారికి, అలాగే మా అన్న రమేష్ అన్నకి, అరుణ్ అన్నకి, SURESH అన్నకి, రజనీకాంత్ అన్నకి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వారసులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు భారతదేశ చరిత్రలోనే ఒక మహోన్నతమైన వ్యక్తి, రాజ్యాంగాన్ని రచించి భావి భారతదేశ బిడ్డలకు రాజ్యాంగం కల్పించి వారికి ఎంతో ఉజ్వల భవిష్యత్తు కల్పించిన బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం దినోత్సవం పురస్కరించుకుని మరి రాజ్యాంగంలో ఎన్నో అంశాలు ఆయన పొందుపరిచారు. ఒకప్పుడు రాజుల పరిపాలన చూసాం, బ్రిటిషర్స్ పరిపాలన చూసాం. ఏనాడైతే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశ ప్రజలకు నేను ఒక పదునైన కత్తిని ఇవ్వలేదు, నా దేశ ప్రజలకు ఓటు హక్కు కల్పించానని చెప్పి ఆ ఓటు హక్కును సద్వినియోగం చేసుకుంటే రాజు అవుతారు, ఆ ఓటు హక్కు అమ్ముకుంటే మీరు బానిసలు అవుతారని చెప్పి ఆ రోజు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశ ప్రజలకి ఒక ఓటు హక్కు అనే ఒక వరాన్ని మనకు అందజేశారు. మరి అలాగే భారతదేశంలో మనం చూస్తూ ఉన్నాం, పద్దెనిమిది శాతం ఉన్న ఎస్సీ జనాభాలో ఈరోజు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో ఇంచుమించు ఎనిమిది శాతం ఉద్యోగాల్లో ఉన్నారు. అలాగే ఎస్టీ జనాభా చూస్తే పదమూడు శాతం అంటే మూడు శాతం ఉద్యోగాల్లో ఉన్నారు. బీసీలు యాభై రెండు శాతం అంటే పన్నెండు శాతం ఉద్యోగాల్లో ఉన్నారు. అగ్రవర్ణాలు అయినటువంటి అగ్రవర్ణాలు పదమూడు శాతం అంటే ఎనభై రెండు శాతం ఉద్యోగాల్లో ఉన్నారు. ఇది ఎక్కడ ఈ ఈ ఈ పరిస్థితి ఎక్కడ ఉద్భవించిందని చెప్పి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు కొన్ని రిజర్వేషన్లు కల్పిస్తే, కానీ ఈరోజు మనమంతా కూడా దళిత వాడలో ఉన్న పిల్లలు కానీ, బీసీ వాడలో ఉన్న పిల్లలు కానీ చదువుకోక మరి వాళ్ళు చదువుని ని- నిర్లక్ష్యం చేయడం వల్ల ఈరోజు కనీస ఉద్యోగాల్లో కూడా మన బీసీ బిడ్డలు కానీ, ఎస్సీ ఎస్టీ బిడ్డలు కానీ ఈరోజు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఇచ్చిన రాజ్యాంగ ఫలాలు కూడా మనం అనుభవించట్లేదంటే ఇది మనలో ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను సోదరులారా. ఒక్కసారి మన పిల్లలు కూడా మంచి చదువు విషయంలో వాళ్ళకి ఒక కోఆపరేట్ చేసి మన రాజ్యాంగ ఫలాలు మనం పొందే విధంగా మనం అంతా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers, very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.